Hello IT family, welcome to my channel, welcome to one more video. నేనైతే చాలా బాగున్నాను, మీ అందరు కూడా మనస్ఫూర్తిగా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంతకీ ఏంటి అనుకుంటున్నారా? ఆల్రెడీ thumbnailలో చూసే ఉంటారు కదా, నిజంగా చాలా దారుణం. ఇంత దారుణంగా gold రేట్ పెరిగిపోతుందని నేను కూడా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు నేను మళ్ళీ scheme కట్టానని చెప్పాను కదా, ఫస్ట్ అయితే scheme కంప్లీట్ అయిపోయింది. ఏం gold తీసుకున్నానో కూడా gold jewellery video అయితే చూసాను. ఎవరైనా చూడకపోతే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. And one more thing, video start చేసే ముందు ఎవరైనా కొత్తగా నా వీడియో చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇప్పుడు scheme కట్టానని చెప్పాను కదా, 2 lakhs, ఆ 2 lakhs కూడా నేను అప్పు చేసే కట్టాను. అప్పు అంటే బయట ఎక్కడో కాదు, నా దగ్గర ఆల్రెడీ ఉన్న gold. అదే చెప్పాను కదా, నేను నా gold jewellery వీడియోలో మొత్తం చూపించలేదు. scheme కట్టి ఏమైతే తీసుకున్నానో అవి మాత్రమే చూపించాను. అమ్మ నాకు ఇచ్చిన నక్లీసు, నేను ఆల్రెడీ పాపకని ఒక నక్షి టైప్ నక్లీస్ కొన్నాను. అవి పెట్టేసి అయితే ఒక 2 lakhs తెచ్చి scheme అయితే కట్టాను. చూపిస్తాను నేను బ్యాంక్లో పెట్టిన స్లిప్ కూడాను మీకు. ఇది 6th మంత్లోని, ఇదిగోండి, ఇది 6th మంత్లోని నేను 2 lakhs అయితే పెట్టేసి scheme అయితే కట్టాను. 2 lakhs పెట్టాను. ఇది ఇంకే ఇది ఒకటి అనుకుంటున్నారా, ఇదైతే 5th మంత్లోని నేను ఆల్రెడీ స్టార్టింగ్ చెప్పాను కదా, ముందు gold కూడా నేను అప్పు చేసే కట్టాను. ఒక 4 lakhs ఎంతో ఇలాగే సేమ్ నా gold పెట్టి తెచ్చి కట్టింది. అప్పుడు 2 lakhs అయితే తీరిపోయింది. 2 lakhs అయితే ఉండిపోయింది కాబట్టి 1 year అయిపోయింది కాబట్టి తిరగేయాలి కాబట్టి అప్పుడు తిరిగేసాను. ఇది తిరిగేసిన తర్వాత మళ్ళీ gold కొనుక్కొని ఉంచుకుంటే మంచిది కదా, మనకి కష్టంలోని అమ్మలాగా హెల్ప్ చేసేది ఒక gold మాత్రమే. నేను అది గట్టిగా నమ్ముతాను. ఇప్పుడు ప్రజెంట్ మనకి ఏదైనా గట్టిగా కష్టం వచ్చిందంటే ఎవ్వరూ హెల్ప్ చేయరు, అస్సలు హెల్ప్ చేయరు. కాకపోతే మీకు ఎంత ప్రేమగా చూసుకున్న వాళ్ళకైనా వెళ్ళి అడిగి చూడండి, పలానా ప్రాబ్లం నాకు వచ్చింది ఏమైనా హెల్ప్ చేస్తారంటే అస్సలు అండి అస్సలు చెయ్యరు. డబ్బు విషయానికి వచ్చేసరికి అంత తినగా ఉంటారు ప్రతి ఒక్కరు. నిజంగా మనకు ఒక gold ఉంది అంటే గబుక్కని బ్యాంక్లోకి వెళ్తే వాళ్ళు ఇస్తారు, మనకు ఉపయోగపడుతుంది. ఒక ప్లేస్ ఉంది అంటే మాత్రం అది సేల్ చేయడానికి చాలా టైం పడుతుంది. అలాంటప్పుడు మనకి ఎమర్జెన్సీ టైంలో ఉపయోగపడేది కేవలం gold మాత్రమే. అందుకే కొంతైనా కొంతైనా gold అయితే ఉండాలి అనేది నేను బిలీవ్ చేస్తాను. అందుకే వీలైనంత వరకు gold మీద అయితే ఇన్వెస్ట్ చేస్తాను. పెద్ద పెద్ద సైట్లు అంటే మనం కొనేలేం కాబట్టి, అయినా నాకు అవసరం లేదనేది నా ఫీలింగ్. ఎందుకంటే మా ఆయనకు ఉండాల్సిన ప్లేసెస్ ఉన్నాయి కాబట్టి నేనైతే ప్లేసెస్ విషయానికైతే వెళ్ళదలుచుకోలేదు. మేము కష్టపడి అయితే మా పెళ్ళైన తర్వాత ఒక ప్లేస్ అయితే కొనుక్కున్నాము. అది కూడా నేను మీకు అయితే చూపిస్తాను, ప్లేస్ దగ్గరికి తీసుకెళ్ళి చూపిస్తాను. చాలా బాగుంటుంది, చుట్టూ ఏరియా మొత్తం ఎంతకు తీసుకున్నాం ఏంటి అనేది అప్పుడైతే మేము చూపిస్తాను. అండ్ ఇలా అయితే చేశాను. 2 lakhs తీరిపోతే ఇంకా 2 lakhs ఉంటే దాన్నేమో తిరిగేసేసాను. ఇంకా ఈ 2 lakhs ఉంది, మళ్ళీ కొత్తగా 2 lakhs పెట్టేసి మళ్ళీ gold అయితే కొన్నాను. నేను 6th మంత్లో పెట్టాను కదా, అప్పుడు నేను ఇదిగో scheme అయితే 2 lakhs కట్టేశాను. అప్పుడు రేట్ ఎంత ఉందో చెప్తాను, ఇప్పుడు రేట్ కూడా ఎంత ఉందో చెప్తాను. నేను కట్టేటప్పుడు 9150 అండి గ్రాము. నేను మొత్తం 2 lakhs ఒకేసారి డిపాజిట్ చేస్తాను. ఎందుకంటే మంత్లీ మంత్లీ కడితే మంత్లీ మంత్లీ ఏంటంటే gold పెరిగిపోతుంది రేటు, మనకి అక్యుములేట్ అయ్యేది తగ్గిపోతుంది. అందుకే నేను నా దగ్గర అమౌంట్ తీసుకొని ఒకేసారి డిపాజిట్ చేస్తాను. ఒకేసారి డిపాజిట్ చేస్తే ఆ రోజు ఎంత రేట్ అయితే ఉంటుందో మనకి అంత gold అయితే అక్యుములేట్ అవుతుంది. ఇది దానివల్ల చాలా బెనిఫిట్. మంత్ మంత్ మనం ఏదైనా అదే అమౌంట్ కడతాం కాబట్టి దాని బదులు బ్యాంక్లో తెచ్చుకొని వడ్డీ కట్టుకోవడం బెటరు. ఇప్పుడు దానికి ఎంత వడ్డీ అయింది, దీనికి ఎంత ప్రాఫిట్ వచ్చింది అనేది కూడా నేను మీకు చెప్తాను. నేను కట్టేటప్పుడు 9150 ఉంది gold రేటు. ఇప్పుడు 9900 చేంజ్ అయిపోయింది. 950, 9950 రూపీస్ ఎంతో అయిపోయింది. నియర్లీ 10,000 కూడా అయిపోద్ది. ఒక 2 to 3 డేస్లో ఖచ్చితంగా 10,000 రౌండ్ అయిపోద్ది పర్ గ్రాము. అంటే మన దగ్గర 10,000 ఉంటే ఒక గ్రామే కొనగలం. అలాంటి సిచ్యువేషన్కి అయితే వచ్చేసాం. ఎందుకంటే ఎప్పుడు gold పెరుగుతూనే ఉంటుంది. ఇంత దారుణంగా పెరుగుతుంది అని అయితే నేను ఎక్స్పెక్ట్ చెయ్యలేదు. అంటే మినిమం 800 ప్రాఫిట్ అయితే ఒక గ్రామ్ మీద వచ్చింది. అంటే నాకు అప్పుడు అక్యుములేట్ అయింది 23 or 22 grams. పోనీ 20 గ్రామ్స్కి వేసుకున్నా 20 into 800 అంటే నాకు ఎంత ప్రాఫిట్ వచ్చింది, 16,000 ప్రాఫిట్ అయితే వచ్చింది కదా. ఇప్పుడు నాకు 16,000 ప్రాఫిట్ వచ్చింది కాబట్టి ఎన్ని మంత్స్లో 16,000 ప్రాఫిట్ వచ్చింది నాకు ఆ 23 గ్రామ్స్ మీద. ఇప్పుడు నేను 6th మంత్లో పెట్టాను, ఇది 8th అనుకుంటా are 9th month. అంటే నాకు 3 మంత్స్లో 16,000 ప్రాఫిట్ అయితే వచ్చింది ఈ gold మీద. మరి బ్యాంక్లో వడ్డీ కూడా పడుతుంది కదా, వడ్డీ ఎంతో చెప్పరా అని అనుకోవద్దు, చెప్తాను. వడ్డీ కూడా 2 lakhsకి అయితే మనకి 1 lakhకి 730 రూపీస్ పడుతుంది. 750 వేసుకుందాం అంటే 2 lakhsకి మంత్కి 1500, మంత్కి 1500 అయితే కట్టాలి వడ్డీ. అంటే నాకు ఈ 3 మంత్స్లోనే ఎంత పడింది, 4500 పడింది నాకు వడ్డీ. 4500, పోనీ 4000కి వేసుకుందాంలేండి. ఎందుకంటే అక్కడ నేను 20 గ్రామ్స్కి వేసాను, ఇంకా 3 గ్రామ్స్ అనేది ప్రాఫిట్ అక్కడ నేను వదిలేసాను కాబట్టి ఇక్కడ నేను 4000 వేసుకుంటా. అక్కడ నాకు 16,000 ప్రాఫిట్ వచ్చింది, ఇక్కడ నాకు 4000 వడ్డీ పడింది. అంటే నాకు ప్రాఫిట్ ఇంకెంత ఉంది, 12,000 ఉన్నట్టే కదా. అంటే నేను ఇంట్లో ఉండి ఒక 12,000 సంపాదించుకున్నట్టే కదా ఒక 3 మంత్స్ ఆఫ్ గ్యాప్లో. నేనైతే ఇలా ఆలోచిస్తాను. కిందిటి సారే కనుక ఫస్ట్ నేను చెప్పాను కదా 4 lakhs అప్పు చేసి మరీ gold కొన్నాను అనేసి, అప్పుడే కనుక నేను ఈ 2 lakhs ఇప్పుడు కాకుండా అప్పుడే కనుక కొని ఉంటే నిజంగా నాకు ఇప్పుడు నియర్లీ నేను అప్పుడు ఫస్ట్ పెట్టేటప్పుడు 6,670 రూపీస్కి గ్రామ్కి నేను ఆ రోజు అమౌంట్ పే చేశాను. నేను gold తీసుకునేటప్పుడు 8,000 సంథింగ్ చేంజ్ ఎంతో ఉంది ఇప్పుడు. అప్పుడు మళ్ళీ స్కీమ్ కట్టేసరికి పెరిగిపోయింది, ఇంకా పెరిగిపోతుందని భయంతో నేను ఇలా పెట్టేసి అమౌంట్ ఈ కట్టడం జరిగింది. అదే నేను 6,000 ఆ రోజు కొనుక్కొని ఉంటే ఇప్పుడు 9,900, పోనీ నేను అప్పుడు 6,900 వేసుకున్నా, గ్రాముకు 2,000 అంటే 20 గ్రామ్స్ వేసుకోండి పోనీ, మనకు అప్పుడు 20 గ్రామ్స్ కూడా రాదు. ఆ అమౌంట్కి మినిమం 30+ గ్రామ్స్ అక్యుములేట్ అవుతుంది. కొన్నట్టు అంటే 10 గ్రామ్స్ ఆఫ్ లాస్ నాకు వచ్చినట్టే కదా. ఎప్పుడైనా నేను చచ్చినట్టు పెట్టేసి కట్టిన దాన్ని కాబట్టి అసలు ఆ రోజే కట్టుంటే నాకు అంత థాట్ లేదు మరి ఇంత దారుణంగా gold పెరిగిపోతుందని. ఇప్పుడు గ్రామ్ తులం 1,14,000 or 15,000 ఉంది. నాకు ఎంత ప్రాఫిట్ వద్దునే కదా. నిజంగా చాలా బాధ అయితే అనిపించింది. కానీ ఏం చేయలే, మనకి ఎంత రాసి పెట్టుంటే అంతే, ఏది జరగాలని ఉంటే అదే జరుగుతుంది. నేను డెస్టినీని అయితే బాగా బిలీవ్ చేస్తాను. ఉన్న పలంగా కోటీశ్వర్లు అయిపోవాలి అంటే అయిపోలేము, ఇంకా లేదు బికార్లం అయిపోవాలన్నా అయిపోలేము. ఒకవేళ రాసి పెట్టుంటే ఖచ్చితంగా అయిపోతాం, రెండు అయిపోతాము. మన రాతలో ఉన్న మనకి దేవుడు రాసి పెట్టిన అన్ని నేను అంత గట్టిగా డెస్టినీ అయితే బిలీవ్ చేస్తాను. నాకు ఇంత రావాలని ఉంది, వచ్చింది అంతే. ఉన్న దాంట్లో అయితే ఫుల్ హ్యాపీగా తృప్తిగా ఫీల్ అయితే నేను అవుతాను. అడ్జస్ట్మెంట్ కూడా చాలా బాగా అవుతాను, అందుకే ఫుల్ హ్యాపీగా అయితే ఉంటాను. అండ్ ఆ రోజే కనుక నేను 2 lakhs తీసుకొని ఉంటే అప్పుడు ఇది అప్పుడు కనుక పెట్టుంటే నాకు 1,15,000 ప్రాఫిట్. పోనీ వడ్డీ లెక్క వేసుకున్న 2 lakhs కాబట్టి మనకి 1 year కదా, మంత్కి 1,500 కాబట్టి మనకి 12 మంత్స్కి ఎంత అవుతుంది, 18,000 వడ్డీ అవుతుందండి. అంటే నాకు 1 lakh దగ్గర దగ్గర 1 lakh profit వద్దును. ఎవడిస్తాడండి సంవత్సరంలో 1,00,000 రూపాయలు? నిజంగా ఇప్పుడు మీకు చెప్తుంటే నాకు బాధ అనిపిస్తుంది. అంటే నేను 1,00,000 రూపాయలు లాస్ అయిపోయినా నాకు సంవత్సరంలో ఎవడిస్తాడండి 1,00,000? ఎవ్వరు ఫ్రీగా అంతకంటే ఎవరు. నేను ఒకవేళ no GST, no VA, no making కాబట్టి ఖచ్చితంగా 1 lakh వద్దును కళ్ళు మూసుకొని నేను ఎటువంటి స్టోన్ ఛార్జెస్ లేని gold ఆర్నమెంట్ తీసుకొని అది మళ్ళీ నేను అలా ఇచ్చేస్తే నాకు సేమ్ అమౌంట్ అయితే ఇచ్చేస్తారు కదా. ఒకవేళ అమౌంట్ కావాలి అని అంటే సంథింగ్ తక్కువ పర్సెంట్లోనే రిడక్షన్ ఉంటుంది కాబట్టి నాకు ఏదైనా ప్రాఫిటే కదా. నిజంగా ఇప్పుడు మీకు చెప్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. 1 lakh అయితే నేను లాస్ అయిపోయాను ఆ రకంగా చూస్తే. ఈ రకంగా చూస్తే సరే ఒక 12,000 ప్రాఫిట్ వచ్చింది అని అనుకోవటమే. అందుకే ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే ఇలా మంత్లీ మంత్, కొంతమంది ఒక్కసారి బల్క్లో ఇన్వెస్ట్ చేయలేని వారు కూడా ఉంటారు. మీకు వీలుంటే మీ దగ్గర పాత gold ఉంటే అది బ్యాంక్లో పెట్టుకొని ఇలా gold scheme కట్టుకోండి. మీ దగ్గర ఉండేటప్పుడు అయితే ఖచ్చితంగా అప్పు కొంచెం కొంచెం అప్పు తీర్చుకోవచ్చు. ఆ రోజు నేను 4 lakhsకి పెట్టాను. నేను ఆ 1 yearలో 2 lakhs అప్పు అయితే తీర్చుకున్నాను, నాకు 2 lakhs మిగిలింది. ఇప్పుడు ఇది నేను కట్టకపోతే నాకు ఆ 2 lakhs ఉంటుంది. సరేలే అప్పు ఉంటే బాధ్యత ఉంటుంది కదా అని మరో 2 lakhs పెట్టేసి అయితే నేను మళ్ళీ 4 lakhs అప్పు అయితే ఇప్పుడు ఉంది.
అప్పనన్ను ఈ 2 lakhs అయితే నాకు gold ఉంది కాబట్టి ఏదైనా ఇది నేను తీర్చాలి కాబట్టి 4 lakhs నేను తీరుస్తాను. మరొక 1 year కాకపోతే 1.5 year అవుతుంది. ఈ 1.5 ఇయర్లో నేను ఈ 4 lakhs తీర్చుకుంటాను కాబట్టి నాకు నా అప్పు తీరిపోయినట్టు ఉంటుంది, gold కొనుక్కున్నట్టు ఉంటుంది. అందుకే అప్పు ఉంటే బాధ్యత ఉంటుంది అనే ఉద్దేశంతో అప్పు అయితే తీసుకున్నాను. ఇలా అయితే నేను gold scheme కట్టాను. ఒకవేళ బల్క్లో అమౌంట్ మేము ఇన్వెస్ట్ చేయలేము అని అనుకుంటే మంత్లీ మంత్లీ ఎంతో కొంత స్కీమ్ అయితే కట్టుకోండి. అలా అయినా రేపొద్దున ఒక మనకి 1 గ్రామ్ అక్యుములేట్ అయినా ఆ 1 గ్రామ్ ఒకవేళ అమ్మినా ఒక 1 గ్రామ్ మీద 1 ఇయర్లో 4,000 పెరిగింది, మనకు ఆ 4,000 అయినా అమౌంట్ అనేది వస్తుంది కదా. ఎవరు కూడా ఒక రూపాయి ఫ్రీగా ఇవ్వరు కాబట్టి ఇలా ఇన్వెస్ట్ చేసుకుంటే ప్రతి ఒక్క ఉమెన్ కూడా చక్కగా ఇంట్లోనే ఉండి రూపాయి అయినా సంపాదించుకోవచ్చు అనేది నా ఫీలింగు. ఇదైతే నేను ఇట్లానే చెప్పాలి అనుకున్నాను. నేను మాట్లాడే విధానంలో కూడా కొంతమంది ఏంటి సోది చెప్తున్నట్టు మాట్లాడుతున్నావు అని అంటున్నారు. నాకు ఇంతకు ముందు gold jewellery video పెట్టాను, నాకు ఇలానే ఒక మెసేజ్ వచ్చింది. నేనైతే స్టార్టింగ్ ఆఫ్ స్టేజ్ ఇది నాకు. నేనేం ముందే అసలు నాకు సోషల్ మీడియా అంటేనే తెలీదు. నాకు ఒక FB account కానీ, ఒక ఇన్స్టా అకౌంట్ కానీ, ఒక యూట్యూబ్ కానీ ఏమీ లేదు. ఇప్పుడు ప్రజెంట్ ఇవన్నీ ఓపెన్ చేసి ఒక్కొక్కటి నేర్చుకుంటూ నేను వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను, నేర్చుకుంటున్నాను. నేర్చుకునేటప్పుడు కొంత టైం పడుతుంది కాబట్టి ఎలా అనుకున్నా పర్వాలేదు. కొంతమంది మెసేజ్లో చేయడమే కానీ వాళ్ళకి అంత డైరింగ్ ఉంటే వీడియో చేసి పెట్టండి, నేను నేర్చుకుంటానని అయితే చెప్తున్నాను. నేను నేర్చుకుంటున్నాను కాబట్టి నా మాటల్లో ఏమైనా కొంచెం మీకు ఇబ్బందిగా అనిపిస్తే ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. Bye bye.